అంటే నేను కొన్ని అంటే కొంతమందిని అటాక్ చేసినట్లు ఉంటుంది కానీ అంటే నేను వ్యక్తిగతంగా ఎవరిని అటాక్ చేయడం కాదు సేవ ఒకడు వాడికి ఒక డ్రెస్ ఉండాలా ఒక సెటప్ ఉండాలా సేవకుడు అనగానే ఆడు బైబుల్ ఇంకోటి మొయ్యాలా సేవకుడు అనగానే ఆడు ముందు ఒక అనగా వెళ్ళాలి ఇదేం సేవ సార్ పిఎస్ శామ గారు చెప్తా ఉన్నారు ఒకసారి ఆయన ఏమంటే అంట ఆయన పొన్నూరు దగ్గర ఊరు వెళ్ళాడంట పొన్నూరు దగ్గర ఊరు వెళ్తే ఆ ఊరు వెళ్తే వాళ్ళకి టాయిలెట్ లేదంట పొద్దున్న ఫైవ్ ఓ క్లాక్ లేపేశాడు సార్ చీకట్లో ఉన్నప్పుడు వెళ్ళొచ్చేద్దాం సార్ మనం మరి అందరి లేస్తే బాగోదు కదా మీరు వాక్యం మళ్ళీ బోధించాలి అని అంటే సరే అన్న లొంగి వేసుకొని ఆయన అయిన వెళ్ళిపోతున్నారు పాస్టర్ గారు స్వామి గారు ఎక్కడికి కొంచెం ఊరు బయటికి బహిర్భూమికి వెళ్తా ఉన్నారు స్వామి ఒక వచ్చిన డౌట్ వచ్చిందంట సార్ మనం మగ్గేం బట్టు చెంబు చొంబు అని అంతే పర్లేదు సార్ అని అంటే ఓ అక్కడ చెరువు ఉంటుందేమో అనుకున్నాడు అంటే ఈయన చాలా ఫ్యాంక్ చెప్తున్నాను సార్ అయితే అసలు చూడండి అసలు విషయం ఏంటి అయితే కొంచెం దోన వెళ్ళినప్పటికీ ఒక కుర్రోడు పది ఏళ్ళు ఉంటాయంట రెండు మగ్గులు పట్టుకొని నడుచుకుంటూ వెళ్తున్నాడు అంట సార్ ఏంటి సార్ రెండు మగ్గులు పట్టుకు వెళ్తున్నాడు అంటే మన కోసమే అన్నాడంట అదేంటి సార్ అంట మన దగ్గర తర్బీదు పొందుతున్నాడు అంటే తరిబీది దేనికి తర్బీదు శావుకుడు అవడానికి తర్బీదు శావుకుడు అవ్వడానికి తర్బీదు ఏంటి సావుకుడికి చొంబు తీసుకెళ్తాను అప్పుడు స్వామిగారు అన్నారంట సార్ బాగా తరిపి తెస్తున్నారు ఈయన మీకు చొమ్ము మోసుకెళ్తున్నాడు మీ అంతటా వేటప్పటికి ఇంకోటి వచ్చి కడిగారా అంటాడు అని అన్నాడు నెక్స్ట్ లెవెల్కి వెళ్ళాలి కదా సార్ నెక్స్ట్ సార్ మీరు నవ్వద్దు సార్ మీరు నవ్వద్దు మీ ఇప్పుడున్న సేవకుల పరిస్థితి అదే సార్ పిచ్చ కోపం వచ్చేస్తుంది నాకు నేను చాలా మంది చూశాను చూశాను సార్ నేను చూశాను నన్ను ఒక సేవకుడు ఆయన ఇక్కడికి వచ్చి వాక్యం చెప్పేస్తాడు ఇలా వెళ్ళిపోతాడండి వెళ్ళిపోతే బైబిల్ ఇంకోటి మోసుకెళ్తాడు సిగ్గు నీ బైబుల్ నువ్వు మోయిలావు ఇంకేం సావడి ఎవరికి సావడి నువ్వు ఆ టైట్లన్నా మార్చుకోలేదు బతుకన్నా మార్చుకో సేవకుడు ఏసయ నీకోసం నా కోసం దరిద్రుడయ్యాడారు మనల్ని ధనవంతులు చేయడానికి అంతేకాని లీడర్స్ అయిపోవాలని కాదు డాన్లు అయిపోవాలని కాదు చాలా ఓళ్ళల్లో క్రైస్తవ కమిటీలు అంటే ఏం తెలుసా ఆ డాన్ ఏ మీటింగ్ పిలిచినా ఆడి పేరు ఉండాలా ఆడి ఫోటో ఉండాలా అందుకని నువ్వు కమిటీలో ఉండేదే అదే నీ సేవకత్వం మీరు ఒకవేళ ఎవరైనా హత్య అయితే చాలా ప్రేజ్ తెలు పని జరిగిందని అర్థం గుచ్చుకుంటే చాలా తక్కువ మంది సార్ అలా మాట్లాడేవాళ్ళు ఎందుకు తెలుసా మీకు సాఫీ చేస్తే మళ్ళీ పిలుస్తారు మీకు రుద్దితే నా ప్లేస్లో ఇంకెవడున్నా కూడా నన్ను పిలిచిన జోసఫ్ బెన్నీ గారికి వందనాలు కొత్తగా ఎన్నికైనటువంటి ఐజక్ గారికి సుభాబ్ వందనాలు అయ్యి గారికి వందనాలు అయ్య గారికి వందనాలు పావుగో బాబడతాడు ఎవరికన్నా లాభమా నిన్ను వాక్యం బోధించిన స్టేజ్ ఎక్కితే ఆడికి దండాలు పెట్టి ఈడి దండాలు పెట్టి ఆడి మొక్కి ఈడు మొక్కి ఆడి మెచ్చుకొని ఈడు మెచ్చుకొని ఎందుకు హారెక్కిదే ఎందుకు ఏసయ్య దరిద్రుడు రావడానికి ఇష్టపడ్డాను